పహల్గాం కుట్రకి ఫలితం అనుభవిస్తామన్న భయం పాకిస్తాన్ని వెంటాడుతోంది. అందుకే పీఓకే ప్రజలు రెండు నెలల ఆహార నిల్వలని, మందులని సిద్ధం చేసుకోవాలని సూచించారు. బంకర్లను సైతం రెడీ చేస్తున్నారు. యుద్ధ భయంతో సామాన్య పౌరులకు కూడా ఆయుధ శిక్షణిస్తోంది పాకిస్తాన్ సైన్యం.
ఎల్ఓసి దగ్గర పాక్ బలగాలు పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడుతున్నాయి. కుప్వారా, బారాముల్లా, పూంచ్, అఖ్నూర్, నౌషేరా సెక్టార్లలో పాక్ బలగాలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. భారత సైన్యం ఎప్పటికప్పుడు పాక్ దాడులను తిప్పికొడుతోంది. భారత్తో యుద్ధ భయంతో గిల్గిట్ బాలిస్తాన్ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించింది పాకిస్తాన్. పర్వత ప్రాంతాలకు బలగాలను తరలించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత్ దాడి చేస్తుందన్న భయంతో పౌరులకు సైనిక శిక్షణ ఇస్తున్నారు. పీఓకేలో బంకర్లు శుభ్రం చేస్తున్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేసే అవకాశం ఉందని స్థానికులు రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, మందులు సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పౌరులకు తెలిపారు. అంతేకాకుండా పీఓకేలో రిజర్వ్ బలగాలను కూడా రంగంలోకి దింపింది పాకిస్తాన్. ఉగ్రవాద శిక్షణా శిబిరాలకు నిలయంగా ఉన్న మదర్సాలను భారత సైన్యం టార్గెట్ చేస్తుందన్న అనుమానంతో పాకిస్తాన్ మూసేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో వెయ్యి మదర్సాలను పది రోజుల పాటు మూసేశారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు తమ బంకర్లను శుభ్రం చేసుకుంటున్నారు. పీఓకేలో పిల్లలకు కూడా పాకిస్తాన్ సైన్యం ఆయుధ శిక్షణ ఇవ్వడం తీవ్ర కలకలం రేపుతోంది. తమ దేశం ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్న మాట నిజమేనని ఒప్పుకున్నారు పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నేత బిలావల్ భుట్టో. పాకిస్తాన్లో నీలం వ్యాలీ అంటే టూరిస్టుల స్వర్గధామం అని పేరు. కానీ పెహల్గాం దాడి తర్వాత నీలం వ్యాలీ మూతపడింది. టూరిస్టులు రాక నీలం వ్యాలీ వెలవెలబోయింది. దాదాపు మూడు లక్షల మంది నీలం వ్యాలీని ప్రతి ఏటా సందర్శిస్తారు. కానీ ఈ ప్రాంతంలో హోటల్స్ ఇప్పుడు ఖాళీ అయిపోయాయి. పాక్ టాప్ టూరిస్ట్ ప్లేస్ ఇలా వెలవెలబోతోంది. భారత్ దాడి భయంతో బంకర్లో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బయటకొచ్చారు. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ బలగాలతో మాట్లాడారు. యుద్ధ ట్యాంక్ పైకెక్కి పాక్ సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్ ఎలాంటి దాడి చేసినా తిప్పికొడదామని ప్రకటించారు. పాకిస్తాన్ ప్రధాని షబాజ్ షరీఫ్ తో పాటు ఇతర సెలబ్రిటీల సోషల్ మీడియా ఖాతాలపై భారత్ బ్యాన్ విధించింది.